నమస్తే అండి, నా పేరు శ్రీపాల్ రెడ్డి. నేను Geenexseedsలో ASMగా చేస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా ఈ కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రీసెర్చ్ వారి పేరు GeenexRaja. GeenexRaja అనేది 10 కిలోల ప్యాకెట్ ఉంటుంది. మనకి ఇది 30 గుంటల వరకు వస్తుంది. మనం ఏంటంటే ఇది విత్తనం నారు పోసిన తర్వాత నెల రోజుల్లోపు నాటేసుకోవాలి. నెల రోజుల్లోపు నాటేసుకుంటే పిలక అనేది బాగా రావడం జరుగుతుంది. నెల దాటితే పిలక తగ్గుతుంది ఏ విత్తనంలోనైనా. రాజా యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే దీని క్యారెక్టర్, దీని వేరు వ్యవస్థ అనేది భూమి లోతుకి చొచ్చుకొని పోయి మొక్కకు కావాల్సిన నీరు, ఆహార పదార్థం అనేది అధికంగా అందిస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ GeenexRaja అనేది పిలక అనేది ఎక్కువ శాతం రావడం జరుగుతుంది. రెండోది ఏంటంటే పైరు మంచి ఏపుగా పెరగడం జరుగుతుంది. మూడో ఉపయోగం ఏంటంటే ఎంత గాలి దుమారం వచ్చినా మొక్క అనేది తొందరగా అడ్డం పడనీయదు. ఎందుకంటే వేరు వ్యవస్థ లోతుగా ఉండి బలంగా పట్టుకొని ఉంటుంది కాబట్టి. తర్వాత నాలుగో ఉపయోగం ఏంటంటే ఈ GeenexRaja ఈ వరి గొలుసుకి దీని కడుపు నిండా భోజనం పెడుతుంది కాబట్టి కంకి అనేది పెద్ద రావడం జరుగుతుంది. చాలా రకాల విత్తనాలు ఏంటంటే గాలి దుమారం వస్తే అడ్డం పడే గుణం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మన రాజాలో చూడండి, కర్ర అనేది బొంగిడిసి ఫస్ట్ నుంచే కర్ర అనేది గట్టిగా దృఢత్వంగా రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇంత సైజు గొలుసు వచ్చినా కానీ ఎక్కడ కూడా మన కర్ర అనేది అడ్డం పడనీయకుండా కాపాడుతుంది. GeenexRajaలో ఇంకొకటి ఏంటంటే ఈ ఆకు అనేది వెడల్పుగా మందంగా రావడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే రోగాలను బాగా సమర్థవంతంగా తట్టుకోగలుగుతుంది. రెండోది ఏంటంటే ఇది కిరణజన్య సంయోగక్రియ బాగా జరుపుకొని పిండి పదార్థం ఎక్కువ తయారు చేసుకొని మనకు GeenexRaja అనేది వరి విత్తనము బాగా తూకం రావడం జరుగుతుంది. GeenexRajaలో యాసంగిలో ఎస్పెషల్లీ చెప్పాలి అని అంటే గాలి దుమారాలు వచ్చినాయంటే వరి విత్తనం అనేది బాగా రాలుతూ ఉంటుంది. కానీ మన రాజాలో మాత్రం ఒక గింజ కూడా రాలదు. రీసెంట్లీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ వ్యవసాయ క్షేత్రంలో 3 రోజుల క్రితం ఇక్కడ రాళ్ల వర్షం పడడం జరిగింది. కానీ రాళ్ల వర్షాన్ని కూడా తట్టుకొని మనకేదో 1-2% మాత్రమే రాలింది. చాలా రకాల విత్తనాలు మాత్రం 30%, 40% గింజ అనేది రాలడం జరిగింది. GeenexRaja అనేది మనకు వర్షాకాలం, ఎండాకాలం రెండు పంటలకు అనుకూలము. ఎండాకాలం వచ్చేసి 42 క్వింటాల వరకు వస్తుంది. వర్షాకాలం అయితే 35 క్వింటాల పైన వస్తుంది. రైతుకి ఏంటంటే పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. మనం మార్కెట్లో అమ్ముకున్నా కానీ సేమ్ యాజ్ ఈజ్గా 1010లో ఏ గ్రేడ్లో పోతుంది. దానివల్ల ఏంటంటే రైతుకి మంచి ధర లభిస్తుంది. తప్పనిసరి రైతులు వేసుకోవాల్సిందిగా మా కోరిక.